ప్రస్తుత ప్రభుత్వం కూడా అనేక రకాల హామీలు ఇచ్చింది జర్నలిస్టులకి. వారికి నిజంగా జర్నలిస్టులకి న్యాయం చేసే దిశగా.
ఓకే సార్, ఒక్క నిమిషం సార్, మనతోని న్యూస్ లైన్ శంకర్ కూడా అందుబాటులో ఉన్నాడు. ఒక్క నిమిషం, వారు కూడా జర్నలిస్టుల మీద దాడి మొన్న వారిపై కూడా జరిగింది, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శంకర్ ప్లీజ్.
నమస్తే రంజిత్, వాస్తవానికి నువ్వు చేస్తున్నటువంటి దీక్షకు నా పూర్తి మద్దతు ఉంటది. మా టీం తరపు నుంచి కూడా, మా న్యూస్ లైన్ టీం కావచ్చు, తెలంగాణ టీం తరపు నుంచి కూడా పూర్తి మద్దతు ఉంటది. సో నేను అక్కడికి రాలేకపోతున్నాను చింతిస్తున్నా. కొంచెం ఫీల్డ్ మనకి తెలుసుగా మనది ఎట్లా ఉంటుంది, బయటకు వెళ్ళేటువంటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి నేను ఆ ఫీల్డ్కి వెళ్తున్నా.
అవును అవును.
బట్ నేను చేస్తున్న దీక్ష నేను చూస్తా ఉన్నా లైవ్ లో. సో that's why నేను నీకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. మన చూస్తున్నటువంటి మిత్రులకు కావచ్చు, మన జర్నలిస్ట్ మిత్రులకు కావచ్చు.
ఓకే.
ఇవాళ నిన్నటి రోజున ఓయూలో జరిగినటువంటి జర్నలిస్టుల మీద దాడి కావచ్చు, ఇవన్నీ ఒక పాశవిక చర్య అన్నమాట. అంటే revanth reddy గారు బేసిక్ గా ఆయన అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల ప్రచారంలో చాలాసార్లు ప్రస్తావిస్తూ మేము ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, మేము ప్రజాపాలన తెస్తాం అని చెప్పేసి మాట్లాడేవారు.
అవును.
ఆ క్రమంలో ఇందిరమ్మ రాజ్యం అంటే మేబీ నువ్వు నేను పుట్టకుండా ఉండకుండా వచ్చు అప్పుడు ఎమర్జెన్సీ టైంలో. ఇప్పుడు మనకు అది చూపిస్తున్నట్టుగా కనబడతా ఉంది మేబీ. ఎందుకంటే అంత నిర్బంధం ఈ జర్నలిస్టుల మీద దాడి ఎందుకు చేయాల్సి వస్తుంది ఏంటి అంటే, నాకు ఉన్నటువంటి సోర్స్ ఒక రెండు విషయాలు మీకు చెప్దామని మన ఛానల్ వేదికగా చెప్దామని అనుకుంటున్నారు రంజిత్.
ప్లీజ్.
వాస్తవానికి మన డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేసారు. అంతకుముందు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 2 సంబంధించినటువంటి అభ్యర్థులు చేసారు. ఇప్పుడు నిన్న డిఎస్సి అభ్యర్థులు చేసారు.
అవును
డిఎస్సి అభ్యర్థులు చేసినప్పుడు కనీసం ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అటు సైడ్ పోలేదు రంజిత్.
అవును
మీ ఛానల్, మా ఛానల్, ఒక 2-3 ఛానల్ తప్ప పెద్దగా అక్కడ ఎవరు పోలేదు, ఎవరికి పోలేదు.
అవును
అయితే మనము ఏం చేసాము, మనము సిటీ కాలేజ్ నుంచి ఇక్కడ దాకా వస్తున్నటువంటి లైవ్ మొత్తాన్ని కూడా ప్రసారం చేయడంతో పాటు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ జరిగినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఇప్పటికప్పుడు మనము సోషల్ మీడియా వేదిక కావచ్చు, మన ఛానళ్ళ వేదిక కావచ్చు, మనము డిఎస్సి అభ్యర్థులందరికీ చేస్తున్నటువంటి దాన్ని ప్రజానీకానికి చూపించినాం.
అవును.
అయితే దీని తర్వాత ఏం జరిగింది అంటే, మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అదే ఇంటెలిజెన్స్ లో మనకి చాలా మంది మిత్రులు ఉంటారు, తెలిసినటువంటి వాళ్ళు. వాళ్ళు చెప్పేది ఏంటంటే అది బాగా డ్యామేజ్ అయ్యింది వాళ్ళకి. మొన్న ఓయూలో నైట్ వాళ్ళు ఎక్కడైతే స్టే చేసారో ఆడపిల్లలతో సహా అక్కడ డిఎస్సి అభ్యర్థులు అక్కడే స్టే చేయడం, అక్కడ నిరసన వ్యక్తం చేయడము ప్రభుత్వానికి భారీ ఎత్తున డ్యామేజ్ జరిగింది. మేధావుల నుంచి కూడా, అంటే మేధావుల నుంచి అంటే ఇప్పుడున్నటువంటి సోకాళ్ళు కొంతమంది వనర్ దాకా ప్రశ్నించేటువంటి వాళ్ళు కాదు, నికార్సుగా ప్రభుత్వానికి చెప్పేటువంటి వాళ్ళు కూడా ఇది చాలా డ్యామేజ్. ఆడపిల్లలు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వచ్చినటువంటి వ్యవహారము ఇది. కనుక మీరు కంట్రోల్ చేయకపోతే, దీన్ని చూపించేటువంటి కొందరు ఉన్నారు, ఆ కొందరిని కూడా కంట్రోల్ చేయకపోతే ఇంకా డ్యామేజ్ అవుతుంది అనేటువంటి సీరియస్ వార్నింగ్ ముఖ్యమంత్రి దాకా పోవడం, ముఖ్యమంత్రి కూడా కొంతమంది పోలీస్ అధికారులకు దొరికినట్టే బరకేయండి, దొరికినట్టే వాళ్ళకి చూపించకూడదు అనేటువంటి వ్యవహారంలో నిన్న పోయిన జర్నలిస్ట్, ఈ జర్నలిస్ట్, ఆ జర్నలిస్ట్ అని చూడలే, ఏ జర్నలిస్ట్ పోతే ఆ జర్నలిస్టుల మీద దాడులు చేసి పోలీసు వాళ్ళు.
జీ తెలుగు ఆయన మీద అయితే మరి దారుణంగా గుంజుకపోయారు, కడుపులో గుద్దిర్రు. అలాగే మిర్రర్ టీవీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద చేసిర్రు. సో ఇట్లా చాలా మంది జర్నలిస్టుల మీద అది ఎవరు దొరికితే వాళ్ళ మీద దాడులు, మ్యాన్ హ్యాండ్లింగ్, వాళ్ళ బిహేవియర్ కూడా చాలా రూడ్ బిహేవియర్ అన్నమాట. అంటే ఎట్లా అంటే బేసిక్ గా జర్నలిస్ట్ అంటే నమస్తే అన్న నమస్తే సార్ అన్నట్టుగానే ఉంటారు పోలీసు వాళ్ళు కానీ జర్నలిస్టుల నుంచి కానీ ఇది.
అవును.
కానీ వాళ్ళ బిహేవియర్ చాలా వల్గర్ లాంగ్వేజ్, బూతులు మాట్లాడడం ఇట్లాంటివన్నీ కూడా చేసిర్రు. అంటే ఒక అసహనం ఉందన్నమాట పోలీసుల లోపల. అక్కడ ఎవరైతే ఏసీపీ ఉన్నాడో ఆ ఏసీపీకి స్ట్రిక్ట్ ఆర్డర్, దొరికినట్టే వేసేసేయండి, తీసుకపోండి, సాయంత్రం దాకా పెట్టుకోండి, అవసరమైతే ఒక రెండు కోటింగ్లు ఇవ్వండి అన్నట్టుగా వాళ్ళకు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి నిన్న జర్నలిస్టుల మీద అంత దౌర్జన్యంగా దాడులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే వీళ్ళు ఏంటంటే మొన్ననేమో నిరుద్యోగులను టీఎస్పీఎస్సీది అక్కడ అరెస్ట్ చేసి అక్కడ ఆ విధంగా చేసిండ్రు, ఆ దాని తర్వాత డిఎస్సి వాళ్ళని అక్కడే చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళందరి బాధను చూపిస్తా ఉన్నారు, నీలాంటి మాలాంటి జర్నలిస్టులు చూపిస్తా ఉన్నారు అని చెప్పేసి వీళ్ళని కూడా ఫస్ట్ భయభ్రాంతులకు గురి చేయాలి. ఫీల్డ్కి పోతే దెబ్బలు పడతాయి, ఫీల్డ్కి పోతే పోలీసు వాళ్ళు కొడతారు అనే గురి చేయాలన్నటువంటి కాన్సెప్ట్ లో ప్రభుత్వము జర్నలిస్టుల మీద దాడులకు తెగబడడం అనేది చాలా దుర్మార్గం ఇది. అంటే ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటాడు జర్నలిస్ట్ అంటారు.
అవును.
సో ఏ జర్నలిస్ట్ కు వ్యక్తిగత లాభాలు, ఏ జర్నలిస్ట్ కు వ్యక్తిగత అది ఉండదు. నీకు కుటుంబం ఉంది, నాకు కుటుంబం ఉంది, మనం ఏ ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకున్నా కానీ ఆయా కుటుంబాలని చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
అవును. అవును.
ఇప్పుడు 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 పోలీసులతోనే దెబ్బలు తిని ఇప్పుడు చూస్తున్నావు కదా, అంటే ఈ రకమైనటువంటి చేసినా గానీ చేస్తే భయపడిపోతారు, ఇట్లా చేస్తారు అనేటువంటి పరిస్థితి వాళ్ళు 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 కల్పిస్తా ఉన్నారు. బేసిక్ గా ప్రభుత్వానికి నేను సవినయంగా వినయించుకునేది ఒకటే, మీ డ్యూటీ మీరు చేస్తున్నారు, మీరు చేయాల్సింది జర్నలిస్టుల గొంతులు నొక్కడము, ఆందోళనకారులు చేస్తున్నటువంటి గొంతులు నొక్కడము, లేకపోతే ఇట్లా ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్ళ గొంతు నొక్కడము, ఇలాంటి ప్రయత్నాలు చేయడం మానేయండి.
అవును.
మీరు ఇప్పుడు ఒకవేళ జర్నలిస్ట్ అనే రంజిత్ అనే గొంతు నొక్కితే రంజిత్ ఇంకొక 10 మంది పుట్టరా?
పుడతారు.
ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ మీద దాడి చేసారు, ఏమైంది? ఆ రోజు రంజిత్ రాలేదా? ఆ రోజు మిగతా మిత్రులు కాళోజీ శ్రీనివాస్ రాలేదా? మిగతా జర్నలిస్ట్ మిత్రులు రాలేదా? అందరూ వచ్చారు కదా.
అవును.
ఇప్పుడు నువ్వు ప్రభుత్వం చేయాల్సింది ఏంది? ఇప్పుడు నీకు ప్రజలు పట్టం కట్టిర్రు, ప్రభుత్వంగా నువ్వు ప్రజలకు సేవ చేసేటువంటి కార్యక్రమం చెయ్యి. ప్రజలుగా ప్రభుత్వంగా అడ్మినిస్ట్రేషన్ నడుపుతూ ఏమి చేయాలో, మనం ఇచ్చిన హామీలు ఏంటి, అందులో ఏమేమి అమలు చేసుకుంటూ పోవాలి, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోవాలి, ఆ కార్యక్రమాలు చేయగాని మీరు ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తున్నారు. నిరుద్యోగుల మీద దాడులు చేస్తారు, ఆ నిరుద్యోగ దాడులను చూపిస్తున్నారని చెప్పేసి జర్నలిస్టుల మీద దాడి చేస్తారు. ఇదేం దుర్మార్గం అండి?
అవును.
మరి వాళ్ళు ఎక్కడ పోతున్నారు? ఈ సోకాల్డ్ మేధావులందరూ ఎటువైపు జర్నలిస్టుల మీద అంతగానో దాడి చేస్తే కోదండరామ్ గారు మాట్లాడకపోయే, హరగోపాల్ గారు మాట్లాడకపోయే, ఇట్లాంటి మేధావులందరూ మాట్లాడకపోయే, ఎక్కడ పోయారు వీళ్ళందరూ అసలు?
ఇవాళ తెలంగాణ సమాజం మేధావులు లేని సమాజంగా మిగిలిపోతా ఉందా? ప్రభుత్వం ఏదైనా మేధావులంటే ప్రజల పక్షాన ఉండాలి కదా,
అవును.
పీడిత ప్రజల పక్షాన ఉండాలి కదా, గోసపడుతున్న వాళ్ళ పక్షాన ఉండాలి కదా. మరి ఎటు పోతున్నారు వీళ్ళందరూ?
హలో నమస్తే.
సో 100% మీ దీక్షకు మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. 100% దీన్ని మీరు చేయండి. మనం అంటే ఒక జర్నలిస్టులుగా ఉండి మనం దీక్ష చేస్తున్నాం అనడానికి కూడా కొంత మనకు బాధ అనిపిస్తుంది.
అవును.
మనము ప్రజల గోసలు చూపించాల్సిన మన మీద దాడులు చేస్తే మనకే రక్షణ లేకపోతే బయటకు పోతే ఏమవుతుందో, ఏడంగా ఏమొచ్చి ఏం చేస్తారు అన్నటువంటి ఆందోళనలు చేస్తా ఉంటే ఇప్పుడు నీకు కానీ నాకు కానీ ఎన్ని బెదిరింపు కాల్స్ వస్తున్నాయో మనం ఎన్నిసార్లు పంచుకున్నాం ప్రైవేట్ గా కూడా.
అవునవును.
ఏమైనా మాట్లాడితే బెదిరింపు కాల్స్ చేస్తాడు. మరి ఇంత దుర్మార్గం లేదండి. అంటే గత ప్రభుత్వంలో కూడా కొంత అటు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ మరి ఇంత దుర్మార్గంగా మాట్లాడితే బెదిరింపు కాల్ చేసి ఏ చేస్తాం, పీ చేస్తాం, పొడి చేస్తాం, నీ ఇల్లు ఆడ ఉంది, నీ కారు నెంబర్ ఇది, నీ ఆఫీసులో ఉంది, నువ్వు ఇప్పుడు వస్తావు ఇప్పుడు పోతావు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉందా వాళ్ళకి?
అవును.
అంటే revanth reddy గారు వాళ్ళ కింద ఉన్నటువంటి అంశరకరం ఏం చేస్తా ఉంది అంటే ఎవరైనా మాట్లాడితే వాని ప్రైవసీ మొత్తం, వాని ఇల్లు పళ్ళు, వాని భాగవతం అంటే ఆయన అడ్రస్ కానీ అన్ని వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కానీ బజార్లో పెట్టండి అని చెప్తా ఉన్నాడు revanth reddy గారు. ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఇవాళ రంజిత్ ఏదో మాట్లాడుతున్నామని చెప్పేసి ఆయన మీద ఏదో ఒక కేసు తీసుకొచ్చి పోయి అని చెప్పేసి ఒక కేసులో ఊసి రకరకాల ఇబ్బందులు పెట్టిర్రు.
అవును.
నేనేదో మాట్లాడుతానని చెప్పేసి నా మీద ఒక పకడ్బందీ ప్లాన్ కాబట్టి ఒక అటాక్ చేసేటట్టు ప్రయత్నం చేసిర్రు. ఇంకొకరు చేస్తామని చెప్పేసి ఇంకొకరి మీద. ఇదేం దుర్మార్గం, ఇదేం అరాచకము. సో ఇవాళ ఏ జర్నలిస్ట్ మిత్రుల మీద దాడి జరిగినా అది ఖండించాల్సిందే. ఇవాళ జీ తెలుగు వాళ్ళ ఇంకెవరా అదే ఆ పక్షాన్ని సపోర్ట్ చేస్తారా ఈ పక్షాన్ని సపోర్ట్ చేస్తారా ఎవరైనా కావచ్చు, జర్నలిస్ట్ మిత్రుల మీద దాడి చేయడాన్ని 100% ముక్తకంఠంతో ఖండించాల్సిందే. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఒకవేళ మీరు ఇలాగే దాడి చేసుకుంటూ పోతాం, ప్రశ్నించిన ఇలాగే తొక్కుకుంటూ పోతాం అంటే ఉదయమే నేను ఒక ట్వీట్ కూడా వేసిన నిన్న మార్నింగ్, నిన్న ఈవినింగ్. సో 100% తిరుగుబాటు వస్తుంది. 100% చాలా అదే పోరాటానికి ఉద్యమానికి ఓయూ అనేది, ఓయూ ఆర్ట్స్ కాలేజ్ అనేది పురిటిగడ్డ లాంటిది.
అవును.
ఏ ఉద్యమైనా అక్కడ ఊపిరి మూసుకుంటే అది లక్ష్యం చేరేదాకా నిద్రపోదు. సో కాబట్టి తెలంగాణ పోరాటమైనా కానీ అదే విద్యార్థులు అర్పించినటువంటి పోరాటాలు చాలా అయినా కానీ ఎక్కడ ఏవైనా కానీ లక్ష్యాన్ని ముద్దాడి దాకా ఊరుకోలేదు. మరి చూడండి, మరి ఇట్లనే చేసుకుంటూ పోతే విద్యార్థి లోకం, జర్నలిస్ట్ లోకం అందరూ కలవాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు ప్రభుత్వానికి పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. జర్నలిస్టుల మీద చేసిన దాడి మీద స్పందించి వాళ్ళు 100% ఎవరైతే జర్నలిస్టుల మీద దాడి చేస్తారో వాళ్ళకు క్షమాపణ చెప్పాలి. అట్ the same time మాకు ఒక ప్రొటెక్షన్ ఇవ్వాలి. సమాజంలో మేము చెప్తున్నా కదా, మన స్వార్థాలు అనేది ఏమి ఉండదు. సమాజంలో ప్రజల కోసం మాత్రమే మనం ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా డిఎస్సి అభ్యర్థుల కోసం మాట్లాడుతా ఉన్నాం, గ్రూప్ 2 గ్రూప్ 3 అభ్యర్థుల కోసం మాట్లాడుతా ఉన్నాం, నిరుద్యోగుల కోసం, ఆ 46 జీవో వాళ్ళ కోసం మాట్లాడుతా ఉన్నాం. మీకు పదవులు కావాలి, ఆ మన బ్యాంకులు పట్టుకుని రాజకీయం చేసినటువంటి వాళ్ళకి పదవులు కావాలి. మీకు నాకు ఏం కాదు.
ఏదో జనాలకు అది చేస్తున్నారని సంతృప్తి తప్ప. సో కాబట్టి దీన్ని నేను ఖండిస్తా ఉన్నా మిత్రమా, 100% మీ పోరాటానికి నా మద్దతు ఉంటది.
అవునవును, వాస్తవం.
మనం ఇలాగే ముందుకు పోవాలని కూడా నేను ఆశిస్తా ఉన్నా. జర్నలిస్టుల మీద ఎవరి మీద ఏడ జరిగినా కానీ నిజంగా నువ్వు ఇనిషియేట్ తీసుకున్నందుకు I appreciate you. Thank you very much.
Thank you Shankar, thank you so much.
Thank you.
Right, చూసారు కదా, ఇది శంకర్ వాదన. శంకర్కు సంబంధించి పూర్తిగా కూడా మద్దతు తెలిపిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ప్రధానంగా కూడా నేను పెట్టే డిమాండ్లు ఏమి ఏది నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఏం లేదు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నేను చెప్పేది ఒక్కసారి వినాలే. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం నుంచి అనేక మంది జర్నలిస్టులు తమ జీవితాలతోని ఎట్లా అంటే ఒక సాహసమే చేస్తారు. ఎప్పుడు మరణమో తెలియదు, ఎప్పుడు శిక్షో తెలియదు, ఎప్పుడు బెదిరింపులో తెలియదు, ఏమైపోతుందో తెలియని పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో నేను దీక్ష చేయడానికి ప్రధానమైన కారణం ఒకటే, ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులకు సంబంధించి వాళ్ళ మీద దాడులు కానీ, కెమెరాలు గుంజుకోవడం కానీ, ముఖ్యమంత్రి నివాసం ఇంటి దగ్గర కెమెరామ్యాన్లు ఎవరు ఉండకూడదని వాళ్ళను హుకుం జారీ చేయడం కానీ, ఏదైనా కవరేజ్కి పోతే గల్లాలు పట్టుకొని వాళ్ళను కొట్టడం కానీ, రేపు తాకరాని చోట తాకి చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులకు 9 నెలలు మోసిన ఆ తల్లి గర్భశోకాన్ని పోతే ఏం సమాధానం చెప్పాలనేదే నా యొక్క వేదన. నేనేమంటున్నాను, ఒకటే అంటున్నా, నా చిన్న డిమాండు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. ఆ జర్నలిస్టులకు సంబంధించి దాడికి జరిగిన మాలాంటి వాళ్ళపై అక్రమ కేసులు బనాయించిన వాటిని అన్నింటినీ తొలగించాలి. భవిష్యత్తులో కూడా జర్నలిస్టు లోకానికి ఎప్పటికీ కూడా అండదండగా ఉండాలి. మరి ఇలాంటి పరిస్థితులు అన్నింటినీ కూడా మేము పూర్తిగా కూడా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు నేను దీక్ష చేయడానికి ప్రధానమైన కారణం, ఉదయం నుండి కూడా మీరు చూసారు, నేను ఎప్పుడో అర్ధరాత్రి ఇక్కడికే వచ్చి ఇక్కడే రెడీ అయ్యి స్నానం చేసి అర్ధరాత్రి నుంచి కూర్చున్నా నిద్ర లేకుండా. దాంతో ఉదయం నుంచి పోలీసుల హడావిడి చూడొచ్చు, మనం బయట లాగ్ కూడా వేసుకున్నాం. ఎందుకంటే నేను ఖచ్చితంగా ఈరోజు దీక్ష చేసి తీరుతా అని చెప్పిన దీక్ష చేస్తున్నా. ఇప్పటి వరకు కూడా బూట్లు వేసుకొని మేము స్టూడియో అంటే ఒక కన్న తల్లి లెక్క, గర్భగుడి లెక్క మేము భావిస్తాం. అలాంటి పోలీసు వ్యవస్థ ఏంది బూట్లు వేసుకొని లోపలికి వచ్చింది. ఓ పక్కన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు ఉన్నారు, ఇంకో పక్కన మా జైభీం.